Hi, this is Doctor Manjula, practicing dermatologist at Reddy Reddy Colony, Tirupati. ఈరోజు నేను స్కేబీస్ గజ్జి గురించి చెప్తాను. ఈ గజ్జి అనేది ఒకరి నుంచి ఒకరికి ఈజీగా వ్యాప్తిస్తుంది. గజ్జిలో ముఖ్యంగా మనకు పేషెంట్ తీవ్రమైన దురద, అది కూడా రాత్రులు చాలా ఎక్కువగా వస్తుంది. వేల సందుల్లో, గజ్జల్లో, శరీరం అంతా కూడా పురుగు పారన్నట్టు అనిపిస్తూ ఉంటుంది మేడం అని అనేసి కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఇది ఒక పురుగు వల్ల వస్తుంది. ఆ పురుగు రోజుకి నూట యాభై నుంచి రెండు వందల యాభై గుడ్లు పెడుతుంది. సో రాను రాను రోజు రోజుకి ఆ దురద తీవ్రత అనేది చాలా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇది ఒకరి నుంచి ఒకరికి ఈజీగా వ్యాప్తిస్తుంది. అది ఇంట్లో వాళ్ళకి కావచ్చు, హాస్టల్లో ఉన్న పిల్లలు ఉండొచ్చు, ఇంకా నైబర్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇది ఈజీగా ట్రాన్స్ఫర్ అవుతుంది. ముఖ్యంగా దీనికి ఇచ్చే ట్రీట్మెంట్ వారానికి ఒకసారి లోషన్ అప్లై చేసుకోవాలి. ప్రొఫైలాక్టిక్గా మూడు వారాలు. అది మెడ నుంచి కింద పాదం వరకు లోషన్ అంతా అప్లై చేసేసుకునేసి నైట్ టైము మరుసటి రోజు పొద్దునే స్నానం చేసేయాలి. ఇలా చేయడం వల్ల పురుగులన్నీ కూడా చచ్చిపోతాయి. సో మనకు ఆ నెక్స్ట్ టూ త్రీ డేస్కి దురదలు అనేవి ఉండవు. మళ్ళీ ఐదో రోజు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఆ పురుగు పెట్టినటువంటి గుడ్లు పొదుగుతాయి కాబట్టి. సో ఎగ్జాక్ట్లీ మనం నెక్స్ట్ వారం కూడా అదే పనిగా మెడ నుంచి కింద పాదం వరకు లోషన్ అంతా అప్లై చేసుకునేసి మరుసటి రోజు స్నానం చేయాలి. ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇంటిలపాది అందరూ కూడా ఒకటే రోజే ఈ లోషన్ అనేది అప్లై చేసుకుంటే ఒకేసారి ఆ పురుగులు అనేవి చచ్చిపోతాయి. ఇన్ కేస్ ఒకరు అప్లై చేసి ఇంకొకరు నెక్స్ట్ డే అప్లై చేస్తే అది ఈజీగా మళ్ళీ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇది అప్లై చేసుకునే ముందు బెడ్షీట్స్, సోఫా కవర్స్ అన్నీ కూడా వాష్ చేసి ఈ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఆ పురుగు బయట త్రీ డేస్ బ్రతికుంటుంది కాబట్టి.
ఇలాంటి లక్షణాలు అనిపిస్తే మీ దగ్గరలోని డెర్మటాలజిస్ట్ని అప్రోచ్ అయ్యి సరైన ట్రీట్మెంట్ తీసుకోండి.